నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీరవలి. ఇవాళ ఒక రుచికరమైన పప్పు రెసిపీ చూపించబోతున్నాను. ఇందులో నేను బచ్చలి ఆకులు ఉంటాయి కదా, అవి వేసి ఈ పప్పును చేస్తున్నాను అనమాట. ఇది చాలా అంటే చాలా tasty గా యమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కలుపుకుంటూ తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ బచ్చలి ఆకులు తీసుకున్నాను. ఇది మా టెర్రస్ గార్డెన్లో వచ్చేసింది. సో ఇదంతా కూడా మంచిగా తెంపేసుకొని ఈ ఆకులన్నింటినీ కూడా ఒకసారి వాటర్లో మంచిగా వాష్ చేసుకొని వీటిని మనము పాలకూర, తోటకూర ఇవైతే ఎలా కట్ చేసుకుంటామో అలాగే వీటిని కూడా మంచిగా ఇలా సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా ఈ బచ్చలాకులన్నీ కూడా రెడీ చేసుకొని ఇవి సపరేట్గా పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇందులోకి ఒక 1 గ్లాస్ అంతా నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను. వాటర్ వేసుకొని ఈ కందిపప్పు అంతా కూడా ఒక 2 సార్లు మంచిగా వాష్ చేసుకుని తీసుకుందాము. ఇలా వాష్ చేసుకున్న కందిపప్పులో ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ అంత వాటర్ వేసుకున్నాను. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా మంచిగా రెబ్బల్లాగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక టమాటాను కూడా నేను ఇలా మంచిగా పెద్దగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం నేను ఇక్కడ వేసాను. అలాగే ఒక 1 స్పూన్ అంత నూనె కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలాకంతా కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ప్రెషర్ అంతా కూడా రిలీజ్ అయిపోయాక నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకు ఈ bacchali ఆకు పప్పు అంతా కూడా మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా స్మాష్ చేసేసుకొని ఈ పప్పును పక్కన పెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ చూద్దాం. నేనైతే ఇక్కడ ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకున్నాను. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాక ఆవాలు జీలకర్ర మంచిగా చిటపటలాడాక ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలి. ఒక 5-6 ఎండుమిర్చి నేను ఇక్కడ వేసాను. కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ పోపు అంతా కూడా మంచిగా వేగాక నేను ఇక్కడ 1 స్పూన్ కారం పొడి వేస్తున్నాను. మంచి కలర్ వస్తుందండి ఇలా పోపులో కారం పొడి వేయడం వల్ల. ఇలా కారం పొడి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ కన్సిస్టెన్సీ కోసం కొన్ని ఇక్కడ వాటర్ వేసాను. మీరు కావాలంటే వాటర్ని స్కిప్ చేయొచ్చు. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర నేను ఇక్కడ వేస్తున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర ఇక్కడ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకి, రోటీస్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. బచ్చలాకు దొరికితే కనుక ఈసారి ఇలా పప్పు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.